డబుల్ ఇంజిన్ సర్కారు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో దూసుకెళ్తోందని B.J.P. జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా తెలిపారు. విశాఖలో నిర్వహించిన సారథ్యం యాత్ర ముగింపు సభలో ఆయన మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వం అవినీతి, ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలకు మోదీ, చంద్రబాబు నేతృత్వంలో చరమగీతం పాడామని నడ్డా చెప్పారు.
B.J.P. రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ చేపట్టిన సారథ్యం యాత్ర ముగింపు సభను విశాఖ రైల్వే మైదానంలో నిర్వహించారు. సభకు B.J.P. జాతీయ, రాష్ట్ర నాయకులు, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. ముఖ్య అతిథిగా ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి జేపీ నడ్డా హాజరయ్యారు. వైసీపీ పాలనలో రాష్ట్రం అంధకారంలోకి వెళ్లిపోయిందని నడ్డా విమర్శించారు. జగన్ అవినీతి పాలనను అంతమొందించామని చెప్పారు. ప్రధాని మోదీ పాలనలో దేశం అభివృద్ధి పథంలో నడుస్తోందని, ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్తామన్నారు. ఆంధ్ర ప్రజల గుండెల్లో మోదీ ఉన్నారని, ఆయన గుండెల్లో ఆంధ్రప్రదేశ్ ఉందని చెప్పారు.
मैं खाली आपको बताना चाहता हूं, आप कार्यकर्ता जनता के बीच में आंध्र प्रदेश में गांव-गांव, घर-घर, हर घर ये संदेश दीजिए कि जब YSRCP की सरकार थी तो अंधकार था। We were rushing towards death trap. It was a government of non-performance. It was a government of non-governance. It was full of corruption. और आज मोदी जी के नेतृत्व में जब एनडीए की सरकार आंध्र प्रदेश में चल रही है तो हम उजाले की ओर बढ़ रहे हैं। We are going towards the brightness, we are going towards the development. We should understand, हमें ये समझ लेना चाहिए, राजनीति, पॉलिटिक्स, पॉलिटिकल पार्टी वो लोगों के लिए है, वो जनता के लिए है, वो जनता के विकास के लिए है, वो देश के भले के लिए है।
రాష్ట్రంలో సంస్థాగతంగా బీజేపీని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని మంత్రి సత్యకుమార్ అన్నారు. పార్టీ బలోపేతానికి శ్రేణులంతా కష్టపడాలని పిలుపునిచ్చారు.
భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా ఆంధ్రప్రదేశ్లో విస్తరించాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రంలో శూన్యత ఉంది. గతంలో కూటమి ప్రభుత్వానికి 57% ఓట్లు వస్తే 43% ఇంకా శూన్యత ఉందనే విషయాన్ని మనం గుర్తించాలా. ఆ శూన్యతలోకి వెళ్లాల్సి ఉంది, మనం విస్తరించాల్సిన అవసరం ఉంది, భౌగోళికంగా విస్తరించాల్సి ఉంది, సమాజంలో ఉన్న ప్రతి వర్గం దగ్గరికి వెళ్లాల్సి ఉంది. కార్యకర్త దీంట్లో ఈ యజ్ఞంలో ఒక సమితలాగా మారాలా, పార్టీని విస్తరించే ప్రయత్నం చేయాలా.
భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో మారుమూల ప్రాంతానికి విస్తరించేందుకు ఇదొక ఆరంభమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ అన్నారు.
ఇవాళ ఈ కార్యక్రమం ముగింపు అని అందరూ భావిస్తున్నారు, కానీ ఈ కార్యక్రమం మరొక ఆరంభమని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో అనేక రకాలుగా భారతీయ జనతా పార్టీని సర్వవ్యాప్తి అన్ని ప్రాంతాలకి మారుమూల గ్రామాని వరకు విస్తరించడానికి ఒక మహత్తర యోజనతో ముందుకెళ్ళడానికి ఈ యొక్క సారథ్యం అనే కార్యక్రమం ప్రారంభమైంది.